శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం, నెల్లూరు. తిరుమల వింజమూరు నరసింహాచార్యులు, స్థానాచార్యులు, ప్రథమ తీర్థకారులు ఈ రంగనాథ స్వామి యొక్క దేవస్థాన చరిత్రను గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నారు. ఈరోజు సందర్భం రామానుజుల వారి జయంతి. ఈ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానంలో రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటోది స్వామివారు అనుగ్రహిస్తూ ఉండేటువంటి పినాకిని నది. మరొక విశేషం తల్పగిరి. ఈ రెండు ఇందులో చేరి ఉంది. ఒకానొకప్పుడు కశ్యప మహర్షి ఇక్కడ పౌండరీక యాగం చెయ్యటం ఫలితంగా 11వ రోజు హోమగుండంలో నుంచి శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించి మీకేమి వరం కావాలి అని కోరుకుంటారు. వారు ఇతర క్షేత్రాలలో ఎట్లయితే వేంచేసి ఉన్నారో అదేవిధంగా కృప చూసి ఈ సన్నిధిలో కూడా ఇక్కడే వేంచేసి ఉండవలసిందిగా కోరుతారు.